తాజా అంశాన్ని చూస్తున్న మంత్రి కొండా సురేఖ పరువు నష్టం దావా వేసిన నటుడు నాగార్జున రేపు కోర్టుకు హాజరు కానున్నారు. పిటిషనర్ నాగార్జున వాంగ్మూలాన్ని రికార్డు చేస్తామని కోర్టు తెలిపింది. పూర్తి వివరాలు మా ప్రతినిధి రమేష్ ని అడిగి తెలుసుకుందాం. రమేష్, పరువు నష్టం దావా విచారణపై కోర్టు ఏం చెప్పింది?
సినీ నటుడు అక్కినేని నాగార్జున తర్వాత అతని కుటుంబం సంబంధించి కూడా వ్యక్తిగత విషయాలు చేసిన మంత్రి కొండా సురేఖ వ్యాఖ్యలపైన నాంపల్లి ప్రత్యేక కోర్టులో పరువు నష్టం దాఖలు చేయడం జరిగింది. అయితే 2 రోజుల క్రితం దాఖలు చేసినంతో అటు జడ్జి సెలవు ఉండడంతో కూడా ఆ వాదనను ఈ రోజుకైతే వాయిదా వేయడం జరిగింది. ఈ రోజు విచారించిన ప్రత్యేక న్యాయస్థానం ఈ రోజుకు సంబంధించి కూడా విచారణలకు సంబంధించి కూడా అయితే పిటిషనర్ తరపు పిటిషనర్ ఎవరైతే ఉన్నారో అక్కినేని నాగార్జునతో పాటు సాక్షులను కూడా వాంగ్మూలాన్ని రికార్డ్ చేస్తామని చెప్పి కూడా కోర్టు నాగార్జున తరపు న్యాయవాదులకు చెప్పడం జరిగింది. అయితే రేపు ఉదయం కోర్టుకు హాజరు అయిన తర్వాత అతన్ని వాంగ్మూలాన్ని రికార్డ్ చేస్తామని చెప్పి కూడా కోర్టు తెలపడం జరిగింది. రేపు మరి నాగార్జున వాంగ్మూలానికి సంబంధించి కూడా కోర్టుకు వచ్చి వాంగ్మూలాన్ని ఇస్తారా లేదా అనేది కూడా వేచి చూడాల్సిన అవసరం ఉంది. ఇప్పటికే ఆ మంత్రి చేసిన వ్యాఖ్యలకు సంబంధించి కూడా ఇటు సినీ రంగానికి సంబంధించిన వారందరూ కూడా స్పందించడం, తర్వాత వెంటనే తన వ్యాఖ్యలకు సంబంధించి కూడా మంత్రి కొండా సురేఖ వెనక్కి తీసుకుంటున్నా అని చెప్పి కూడా ఆమె చెప్పడంతో కూడా ఈ కేసుకు సంబంధించి కూడా మరి వాదనలు ఏ విధంగా జరగబోతుందో ఏంది అనేది కూడా వేచి చూడాల్సిన అవసరం ఉంది. ఇప్పటికే ఆ పరువు నష్టం దానితో పాటు క్రిమినల్ సంబంధించి కూడా చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా ఆ పిటిషన్ లో నాగార్జున పేర్కొన్నట్టు కూడా తెలుస్తుంది. దీంట్లో వాదోపవాదాలు జరిగిన తర్వాత కోర్టు మరి ఎలాంటి తీర్పు ఇస్తుంది, తర్వాత ఈ వాదనకు సంబంధించి కూడా ఎలా ఉండబోతుంది, రేపు జరగబోయే వాంగ్మూలానికి సంబంధించి కూడా నాగార్జునతో పాటు కొంతమంది సాక్షులకు సంబంధించి కూడా ఎవరు సాక్షులను రికార్డ్ చేస్తారనేది కూడా వేచి చూడాలి. రేపు ఆ వాదనలు రేపు కొనసాగిస్తాయని చెప్పి కూడా వాయిదా వేస్తూ ఆ కోర్టు అయితే తీర్పు ఇవ్వడం వెల్లడించడం జరిగింది.
ధన్యవాదాలు రమేష్.